వాళ్ళ ఫోటోలు తీసుకుందరు కానీ వాళ్ళని తీసుకొచ్చి
ఇటు ఇటు.
ఆయన తీసుకురమ్మా ముందు. ముందు మనకు టైం రెండు తీసుకురండి. యాభై ఏళ్ళ పట్టుకున్న వాళ్ళకి ఏం కనపడకుండా.
కూర్చొని
మీరు చూసినప్పుడు ఐఫోన్ గుర్తొస్తుంది.
ఈ నగలు మీరు పట్టు. అయ్యో, అన్నీ తీసేయాలనుకుంటున్నాడు తీసి.
8వ తారీఖున మింటవారి తోటకు సంబంధించిన రేవు ఆంజనేయ స్వామి అని ఆయన తన ఇంట్లో, అంటే ఆయన ఒక వారం రోజులు ఊరు వెళ్ళాడు. ఊరు నుంచి తిరిగి వచ్చేసరికి తాళం బ్రేక్ చేస్తుందని తన ఇంట్లో సుమారుగా 450 గ్రాముల వెండి వస్తువులు, అలాగే 2 గ్రాముల లక్ష్మీదేవి రూపులు 4, ముక్కు పుడకలు 4, అలాగే గొలుసు ఒకటి 16 గ్రాములు, ఇలా మొత్తం 26 గ్రాములు గోల్డ్ పోయిందని మనకు ఒక కంప్లైంట్ ఇస్తే దాని మీద మన వన్ టౌన్ సిఏ గారు నాగరాజు గారు, మన సిసిఎస్సిఆర్ సిఏ గారు ఇద్దరు కలిసి ఒక జాయింట్ ఆపరేషన్ చేసి మన ఈ కేసులో నగరపు ఈశ్వరరావు ఇలియాస్ సింగనపూడి ఈశ్వరరావు, ఇతను ఓల్డ్ అఫెండర్ యాక్చువల్గా తణుకుకు సంబంధించిన ఆయన. అతనితో పాటు తండాపి కామేశ్వరరావు అని అతను కూడా తెచ్చుకున్నాడు. వీళ్ళిద్దరినీ కూడా మన సమాచారం మీద నిన్న సాయంత్రం 6 గంటలకి భీమవరంలో మన వెంటేవారి తోటలో అరెస్ట్ చేశారు. మళ్ళీ ఏదో నేరం చేద్దాం వస్తారు కానీ వాళ్ళ దగ్గర నుంచి దీనికి సంబంధించిన చోరీ సొత్తు మొత్తం ఇంటాక్ట్గా రికవరీ చేయడం జరిగింది. 400 గ్రాములు, 450 గ్రాములు వెండి, 26 గ్రాముల గోల్డ్ మొత్తం రికవరీ చేయడం జరిగింది. అలాగే ఇతను ఈ ఇంట్రాగేషన్లో భాగంగా తాడేపల్లిగూడెంకు సంబంధించిన మరో క్రైమ్ 40/25 క్రైమ్లో కూడా అతను కన్ఫెస్ చేశాడు. దానికి సంబంధించి ఒక జత మంగళసూత్రాలు, చెవిదిద్దులు ఒక జత 8 గ్రాములు, అలాగే ఉంగరాలు 3 12 గ్రాములు, మొత్తం 28 గ్రాముల గోల్డ్ అతను దానిలో చోరీ చేసినట్టు గుర్తించడం జరిగింది. వాటిని కూడా మొత్తం 28 గ్రామ్స్ ఇంటాక్ట్గా రికవరీ చేసాం. Total worth of 1,80,000 rupees worth of gold and silver మనం రికవరీ చేయడం జరిగింది. ఇతను హ్యాబిచువల్ అఫెండర్ ఎవరు, ఈ సింగం మన నగరపు ఈశ్వరరావు, సింగంపూడి ఈశ్వరరావు అనే హ్యాబిచువల్ అఫెండర్. ఇతనికి 3 జిల్లాల్లో మనకి కేసులు ఉన్నాయి. అదే మనకి రాజోలు, ఈస్ట్ గోదావరి కోనసీమ రాజోల్లో ఉన్నాయి. అలాగే మన ఏరియాలో ఉండ్రాజవరం, ఈస్ట్ గోదావరిలో ఉన్నాయి. అలాగే పెరవలి, అమలాపురం రూరల్, రాజోలు, ఇరగవరం, అలాగే పెనుమంట్ర, ఈ పాత కేసులు, ఈ అన్ని కేసుల్లో కూడా అతను ఇంతకుముందు శిక్షలు అనుభవించి ఉన్నాడు. అతను హ్యాబిచువల్ అఫెండర్, అతను సీనియర్ అఫెండర్ అతను. దీనిలో మన జిల్లా ఎస్పీ గారు అద్నాన్ నయీం అస్మి గారు రెగ్యులర్గా ఈ అఫెన్స్లన్నింటి మీద కూడా రెగ్యులర్గా డ్రైవ్ చేస్తున్నారు అందరి చేత కూడా. సెపరేట్ టీమ్స్ ఫామ్ చేసి మన సబ్ డివిజన్లో దాదాపుగా సిసిఎస్ టీం కాకుండా మా సబ్ డివిజన్లో 3 separate teams, crime teams form చేసాం. ఆ క్రైమ్ టీమ్స్ ఫామ్ చేయడం నిరంతరం 24 అవర్స్ ఈ ప్రాపర్టీ అఫెండర్స్ అందరిని మీద కూడా రెగ్యులర్గా మేము వాచ్ పెడుతున్నాం. దాంతోపాటు మనకి ఎక్కడ దొంగతనం జరిగినా span of 40 hours, 3 days, 4 డేస్లో అదన్నా రికవరీ చేయడం జరుగుతుంది. డే టు డే మా ఎస్పీ గారు సెల్ కాన్ఫరెన్స్ డైలీ మాకు దిశానిర్దేశం చేసి రికవరీల గురించి మాత్రం బాగా స్ట్రింజెంట్గా ఉంటారు. దానిలో నేను ఇప్పుడు రికవరీ చేసి మనకి రిమాండ్ పంపిస్తాం. శివరాత్రికి. ఎస్.